అమ్మో అమ్మాయేనా పార్ట్ 27 రచన మీనా కుమారి గారు. విజయ ఆనందపడింది. పోనీలే, అత్తయ్య గారు ఎక్కడున్నారో కనిపించారు, తీసుకొచ్చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకెప్పుడు ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. తన భర్త చెప్పింది నిజమే, నోరు అదుపులో పెట్టుకోవాలి. నిజం మాట్లాడితే యథార్థం ఎవరికి నచ్చుతుంది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయకూడదు అని మనసులోనే అనుకుంది. తనని తన అక్కే నిందిస్తే తన భర్త తట్టుకోలేకపోయారు. అలాగే తప్పున్నా కానీ తన అక్కని అనడం బావగారు అత్తయ్య గారు రామ్ ఎలా తట్టుకున్నారో, నేను చేసింది తప్పే అని మనసులోనే మదనపడింది. శ్రీహరి ఫోన్ చేశాడు. తమ్ముడు అంటూ ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది విజయకు. ఏంటక్క ఎలా ఉన్నారు? పెద్దక్క వాళ్ళ అత్తయ్య గారు కనపడడం లేదంట కదా, అక్క ఫోన్ చేసి ఒక్కటే ఏడుపు, పైగా దానికి కారణం నువ్వు అని చెబుతుంది. ఎందుకు ఏమీ అర్థం కాలేదు. నువ్వు అలాంటి మాటలు మాట్లాడలేవు కదా, అలా ఇతరులను ఇబ్బంది పెట్టే పనులు చేయవు కదా అని చాలా నెమ్మదిగా అడుగుతున్నాడు శ్రీహరి. తమ్ముడు అని ఇక దుఃఖం ఆపుకోలేకపోయింది. అంతకు మించి ఏమీ మాట్లాడొద్దు అని భార్య సైగ చేయడంతో మాట్లాడలేదు శ్రీహరి. వాళ్ళమ్మకు ఇచ్చాడు. లలితమ్మ గారు ఫోన్ తీసుకున్నారు. విజయ ఏం చేస్తున్నారమ్మా అని అడిగింది. అమ్మా నేనేమంత ఘోరంగా అనలేదమ్మా, ఉన్నమాట ఉన్నట్టే మాట్లాడాను, అది నా అక్క కదా అని అంటున్న విజయ మాటకు లలితమ్మ గారు మాట్లాడుతూ, వాళ్ళ అత్తగారు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడానికి కారణం నువ్వే అని ఏంటేంటో అన్నావని, వాళ్ళ అత్తగారిని హీనంగా మాట్లాడావని ఇంకా ఏదో చెప్తూ ఉంది గాయత్రి. నేనైతే నమ్మలేదు. మీ ఇద్దరిని పెంచింది నేనే కాబట్టి దాని తత్వము తెలుసు, నీ తత్వము తెలుసు. మీ ఇద్దరికన్నా మెతకవాడు మీ తమ్ముడు అని చెబుతున్న లలితమ్మ గారి మాటకు, అమ్మ నేనెందుకు మాట్లాడానంటే అంటూ జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది విజయ. గమనించానమ్మా, నేను వచ్చినప్పుడే గాయత్రి వేషాలు మనుషుల ముందు ఒకలాగా మనుషుల వెనక ఒకలాగా ఉంటున్నాయి. నేను పిల్లల్ని అక్కడికి పంపించినప్పుడే పిల్లలు ఎంత ఇబ్బందులు పడ్డారో గాయత్రి వల్ల వాళ్ళు నాకు చెప్పారు. లహరి ముందే చెప్పింది, పెద్దత్త వేరు నానమ్మ, చిన్నత్తలాగా కాదు. అలాగే గాయత్రి వాళ్ళ అత్తగారు చాలా మంచిదట, మీ అత్తగారు కాదు అని చెప్పింది. నాకు అర్థమయ్యిందమ్మా, కానీ ఏదైనా జరిగితే ఇలాగే నిందలొస్తాయి. ఎప్పుడూ ఒకరి సంసారంలో మనం పెద్ద మనుషుల్లాగా మాట్లాడడం అనేది చాలా తప్పు. మంచైనా కూడా చెడే వెనక వస్తుంది. ఒకవేళ వారికి మంచి జరిగినా అప్పుడు నిందలే వస్తాయి. ఎటు తిరిగి వాళ్ళు ఒకటిగా ఉంటారు. యథార్థంగా మాట్లాడిన వారే నిందలు పడతారు తల్లి అని లలితమ్మ గారు చెబుతూ, బాధపడద్దు, కంటతడి పెట్టవద్దు. మరి ఇంకొకసారి ఇటువంటి పొరపాటు చేయకుండా నీకు నువ్వు ఆనందంగా ఉండు. పైగా నీ ఇంట్లో సంగతి నీకు తెలిసిందే అల్లుడు గారు శంకర్రావుకి కోపం ఎక్కువ. ఇంకా చెప్పేదేముంది మీ అత్తగారు సంగతి. అందుకనే ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండు తల్లి. పైగా ఆడపిల్ల కూడా ఉంది నీకు, తెలుసుకో జాగ్రత్త అని చెప్పింది లలితమ్మ గారు. డాబా మీద మెట్ల మీద కూర్చొని మాట్లాడుతున్న విజయ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఆ సమయంలో కాంతమ్మ గారు అక్కడికి వచ్చి మెట్టు మీద ఎక్కి మళ్ళీ ఎవరి కొంపలో చిచ్చు పెడుతున్నావు అంటుంది. మీ అక్క కొంపలో నిప్పులు పోసావు, వాళ్ళ అత్తగారు వీధుల వెంట పోయింది, ఇక నన్ను కూడా పొమ్మంటావా? అందుకేదైనా ఏర్పాట్లు చేస్తున్నావా? ఇంకా ఏదైనా చెప్తున్నావా నీ మొగుడికి ఏడుస్తూ అంటూ నోటికొచ్చినట్లు తిడుతుంటే ఆ మాటలు లలితమ్మ గారు వింటూ ఉన్నారని వెంటనే ఫోన్ కట్ చేసింది విజయ. లలితమ్మ గారు బాధగా కళ్ళు తుడుచుకున్నారు. ఏమిటో ఆ మనిషి స్వభావం మారేదే కాదు. ఎన్ని సంవత్సరాలు పెరిగినా కూడా ఇంకా జ్ఞానం తెలుసుకోకపోతే ఎలాగూ? తనలాగే తన కోడలు కూడా అత్తారింటికి వస్తుంది. ఏదైనా తెలియకపోతే చెప్పి చేయించుకోవాలే కానీ అదేదో పని మనిషిగా అన్నట్లుగా చూస్తే ఎలా? అప్పుడు ప్రేమలు ఎలా ఉంటాయి అత్త మీద కోడలికి? ఇంకా విజయ ఎంతో పద్ధతి కలిగిన అమ్మాయి కాబట్టి అర్థం చేసుకొని ప్రేమగానే చూస్తుంది. సంతోషం. శంకర్రావుకి కూడా ఏదైనా కోపం వచ్చిందంటే భయంకరంగా వస్తుంది. అన్ని విషయాలు తట్టుకుంటూ అలాగే నడుస్తూ ఉంది. ఈ పిల్ల చూడలేక అలా మాట్లాడి ఉంటుంది. అది మాట్లాడిన ప్రతి మాట నిజమే, కానీ ఎవరు ఒప్పుకుంటారు? సుందరమ్మ గారు విజయ మాటలకు బయటకు వెళ్ళి ఉండరు. గాయత్రి ప్రవర్తన వల్లే బయటకు వెళ్ళి ఉంటారు. అది మాత్రం ఖచ్చితంగా మనం అనుకోవలసిన విషయం అని అంటున్న తల్లి వైపు చూసి అవునమ్మా, అది మాత్రం కరెక్టే అన్నాడు శ్రీహరి. కొడుకు వెళ్ళిపోయాక కళ్ళు ఒత్తుకుంటూ కూర్చున్నారు లలితమ్మ గారు. ఏమిటో బిడ్డకు ఇంత వయసు వచ్చినా, బిడ్డ ఎదిగి వచ్చినా కూడా ఇంకా అత్త పోరు తప్పడం లేదు. ఏదో ఒకటి అర్థం చేసుకోవాలి. కానీ ఏమిటో ఆ మనిషి స్వభావం. ఆ విధంగా కోడలి మీద నోరు పారేసుకోవడం వల్ల ఏం లాభం వస్తుందో తెలీదు. ఇలాంటి అత్తలకు మంచిగా చూసుకునే కోడళ్ళు ఉంటే అది ఇది తిప్పలు. ఇక రాచి రంపాన పెట్టే కోడలుంటే అత్తకు ముప్ప తిప్పలు. అర్థం చేసుకోకపోతే అన్నీ బాధలే. అర్థం చేసుకొని నడిస్తే అత్త కోడళ్ళు అమ్మ కూతుళ్ళ కన్నా చక్కగా ఉండగలుగుతారు ఆనందంగా. అరమరికలు లేకుండా తల్లి దగ్గర బిడ్డ ఉండేది 20 ఏళ్ళే కావచ్చు, కానీ మిగిలిన 80 ఏళ్ళు కూడా అత్తగారి కుటుంబంలోని ఒక మనిషిలాగా కలిసిపోతుంది. వారి వంశం వృద్ధి చేస్తుంది. అటువంటప్పుడు కోడల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అర్థం ఉండాలి. అత్తగారిని తల్లిలా గౌరవించాలని కోడలికి ఉండాలి కదా.
అనుకున్నారు లలితమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. విజయ ఆలోచిస్తూ అమ్మ వాళ్లకు అలా ఫోన్ చేసిందంటే అక్కకు తెలియదేమో అత్తయ్య గారు కనిపించారని అని ఫోన్ చేయాలి అనుకొని కూడా శంకర్రావు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నువ్వు ఇంకొకసారి మీ అక్కకు ఫోన్ చేస్తే ఊరుకునేది లేదు విజయ. నువ్వు మాటలు పడితే నాకు నచ్చదు, నాకు కోపం వస్తే పెద్ద చిన్న కూడా చూడను అని చెప్పడంతో ఇప్పుడు కానీ అక్క ఏదైనా అంటే ఆయన అక్కని బావగారిని కూడా ఏదైనా అవకాశం ఉంటుంది అనుకుని మనసులో మెదులుతున్నా కూడా మెదలకుండా ఉండిపోయింది విజయ. అత్తగారికి ఆడపడుచుకి ఇద్దరికీ కూడా దిబ్బరొట్టెలు వేసి మినప పచ్చడి వేసి ఇచ్చింది. ఏమిటి దిబ్బరట్టు కూడా మామూలట్టులాగా ఉంది, అంత సన్నగా వేసుకుంటారా? మనుషులు ఎక్కువ ఉంటే ఎలా సర్దాలి అన్న తెలివితేటలు మామూలు దానివి కాదు నువ్వు అంటూ ఉంది కాంతమ్మ. అది కాదత్తయ్యా, ఇప్పుడే కదా పిండి గ్రైండర్కి వేసింది, అందువల్ల పొంగలేదు అంటున్న కోడలి మాటకు విడిగా బాగానే వేస్తావు కదా, ఏదో సోడా ఉప్పు కలుపుతావు అంటున్న కాంతమ్మ మాటలకు మీ అబ్బాయికి పడడం లేదంట అత్తయ్య, అందుకని వేయడం లేదు అని చెప్పింది విజయ. రజని మాట్లాడుతూ ఏంటమ్మా అట్టు ఇంకొకటేసుకో ఎక్స్ట్రా, ఏమైంది అంత మాత్రాన ఇదేదో పెద్ద తప్పులాగా మాట్లాడుతావేంటి అన్నది రజని. టిఫిన్ అక్కడ పెట్టి అలేఖ్య వస్తే తన పని చూసి మిషన్లో బట్టలారేసి వచ్చింది విజయ. ఈలోపు టిఫిన్ కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉన్నారు. అంతలోనే అన్ని పనులు చకచకా చక్కబెట్టి వచ్చింది. అక్కడ కూర్చుంది. అమ్మో, పని విషయంలో వదిన చాలా స్పీడు అంటూ పొగిడింది రజని. వదిన, అన్నయ్యని అడిగావా నీ మేనకోడలు సంగతి? నువ్వు కాబట్టి నమ్మకంగా ఇక్కడ ఉంచగలుగుతాను వదిన, ఇంకా ఎక్కడైనా ఉంచలేను కదా. నిజం చెప్తున్నాను విను, ఏమీ అనుకోవద్దు మళ్ళీ. అదే మీ అక్క గాయత్రి లాంటి ఆమె అయితే అసలు ఆ ఇంటికే వెళ్ళను, నువ్వు కాబట్టి అడుగుతున్నాను వదిన అంటూ ఉన్న రజనీ వైపు చూసి, ఆ గాయత్రి ఉన్నదున్నట్టు మాట్లాడుతుంది నాకులాగా, ఇది లోపల లోపల అన్ని నాటకాలు ఆడుతుంది, నీకేం తెలుసు అన్నది కాంతమ్మ కోపంగా కూతురి వైపు చూస్తూ. విజయ రజనీ వైపు చూసి మాట్లాడుతూ, నాదేముంది రజని, మీ అన్నయ్యకు చెప్పాను, ఆయన చెప్తారు, రేపు కనుక్కుంటారేమో తెలీదు, మధ్యలో ఈ గొడవ వచ్చేసరికి ఇది సరిపోయింది అంటూ చెప్పింది విజయ.
అదెందుకు చెప్తుంది నువ్వు చెప్పిన విషయం? నీ పిచ్చి, నీ అన్నకు నువ్వు చెప్పుకోవడానికి ఏమి భయము? లేకపోతే నేను చెప్తాలే. ఇందాకడే తల్లి కూతుర్లను కూర్చొని ఇక్కడ నవ్వుకుంటుంటే మెట్ల మీదకు వెళ్ళి ఏడుస్తూ ఉంది అని అంటున్న కాంతమ్మ మాటలకు నేను చెప్పాను అత్తయ్య అన్నది విజయ. రజని నువ్వు మాత్రం చెప్పొద్దులేమ్మా అంటుంటే శంకర్రావు లోపలికి వస్తూ ఏంటి చెప్పండి అంటూ గట్టిగా అడిగాడు. అది కాదన్నయ్య అంటూ భయంగా చూసింది రజని. అదే మీ మేనకోడలు కాలేజీ సంగతి అంటున్న రజని మాటలకు నాకెప్పుడో చెప్పింది విజయ, నువ్వు చెప్పగానే. కానీ ఈలోపు సుందరమ్మ పెద్దమ్మ కనిపించలేదు కదా, ఈ విషయాలతో సరిపోయింది. నేను రేపు వెళ్ళి కాలేజీలో కలిసి తర్వాత ఏ సంగతి చెప్తాను, ఏ చిన్న విషయానికి విజయను అనడం ఎందుకు అంటూ రుసరుసలాడుతూ పైకి వెళ్ళిపోయాడు శంకర్రావు. కొడుకు నెత్తి మీద పెట్టుకుంటే తన పెళ్ళాన్ని ఆ కోడలి బరువంతా అత్త నెత్తి మీదే అని అనేవాళ్ళు పెద్దవాళ్ళు. ఎవరు చెప్తారు ఈ దిక్కుమాలిన సంత అంటున్న తల్లి మాటలకు అమ్మ నువ్విప్పుడేం మాట్లాడకమ్మా, అన్నయ్య రేపు కాలేజీ విషయం కనుక్కుంటే ఏ విషయం తెలుస్తుంది, మా ఆయన ఫోన్ చేస్తూ ఉన్నారు, ఏం జరిగింది ఏమిటి అని అంటున్నారన్న మాటలకు తాను దూర కంతలేదు గాని మెడకొక డోలు అని నీ మొగుడికేమో సరైన ఆదాయం ఉండదు, ఖర్చులు మాత్రం ఎక్కువ పెడతాడు. అతని మన ఇంటి గురించి ఎన్నో సూటిపోటి మాటలు మాట్లాడతాడు కదా, మరి ఇప్పుడు నా కొడుకు కావాల్సి వచ్చాడా నీ మొగుడికి అంటూ ఉన్న తల్లి వైపు చూసి మౌనంగా ఉండిపోయింది రజని. ఇంకా నయం విజయ వదినే నయం, అమ్మ పెత్తనమైతే అమ్మో బయటకి కూడా నెట్టేసేదేమో అనుకుంది రజని. విజయ టిఫిన్ తీసుకొని పైకి వెళ్ళింది. శంకర్రావు స్నానం చేసి వచ్చి కూర్చొని ఉన్నాడు. ఏంటండి పెద్దత్తయ్య ఎలా ఉంది, తీసుకొచ్చేశారు కదా అంటున్న విజయ మాటలకు శంకర్రావు నవ్వేశాడు. అమ్మయ్య అనుకుని భర్త దగ్గర కూర్చుంది. టిఫిన్ వేడిగా ఉంది, కాస్త తినిపించరాదు అంటున్న శంకర్రావు మాటలకు నవ్వుతూ దిబ్బరొట్టె ముక్కలు చేసి చిన్నగా తినిపించింది విజయ. తను అడిగిన విషయం చెప్పలేదు అనుకుంటుంటే మంచినీళ్ళు కూడా తాగించింది. బాగుంది, చిన్నపిల్లాడినా ఏంటి మంచినీళ్ళు కూడా తాగించాలా అన్నాడు శంకర్రావు నవ్వుతూ. మరి తిన్నాక మంచినీళ్ళు తాగాలి కదా అన్నది విజయ. కళ్ళెందుకు అలా ఎర్ర కలవల్లా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నావు, అంతా మంచి జరిగింది అన్నాడు శంకర్రావు సంతోషంగా. భర్త చెప్పే మాటలు వినాలి అనుకుని అక్కడే కూర్చుంది విజయ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అలేఖ్య లోపలికి వస్తూ, అమ్మ అమ్మ మరి మరి నాన్నగారికి ఒక విషయం చెప్పాలి, స్కూల్లో ఏదైనా జరిగితే మీకు తప్పకుండా చెప్పాలి అని చెప్పావు కదా, అందుకే అంటున్న అలేఖ్య వైపు శంకర్రావు, విజయ అలాగే చూశారు. అలేఖ్య ఏం చెప్పబోతుంది, స్కూల్లో ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.